నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎప్పుడు పంచగ్రహ చతుర్గ్రహ కూటమి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది అంటారు.
యా యా
కానీ ఈసారి రాబో రెండు వేల ఇరవై ఆరులో మూడు సార్లు జరగబోతుందని మీరు తెలియజేశారు.
అవునండి,
సో ఈ కూటమి వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది గురుగారు? అవి శుభ ఫలితాలా లేకపోతే అశుభ ఫలితాలో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు రకాల ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, దానికి పరిహారం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఓకే గురుగారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు?
ధనుస్సు రాశి వారికి ఇక్కడ రెండు మూడు నాలుగు స్థానాల్లో సంచరిస్తున్నాయండి పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి అనేటువంటిది. అంటే మకర, కుంభ, మీన రాశుల్లో ఈ గ్రహాల యొక్క స్థితి బట్టిని బట్టి వీళ్ళకి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ధనస్సు వారికి రెండో స్థానంలో పంతొమ్మిది ఇరవై తేదీలు ఒకసారి పంచగ్రహ కూటమి ఉంది. మరలా ఫిబ్ జనవరి పంతొమ్మిది ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి మూడు మధ్యలో ఒకసారి ఉంది పంచగ్రహ కూటమి. మధ్యలో మాత్రం ఒకసారి అది చతుర్గ్రహ కూటమిగా మారుతుంది. ఈ రెండో స్థానంలో ధనస్సు వారికి ఉన్నప్పుడు ఇది ఫైనాన్షియల్గా గ్రోత్ ఇస్తుంది వాళ్ళకి.
ఓకే.
అంటే రావాల్సిన డబ్బులు రావడం, కొంతవరకు డబ్బు కనబడడం అనేటువంటిది వస్తుంది. ఇక్కడ ఈ డేట్స్కి ఒక రెండు మూడు రోజులు అటు ఇటు కూడా ఉంటుంది, కంగారేం పడక్కర్లేదు. ఉద్యోగ అవకాశాలు, రుణప్రాప్తి ఇవన్నీ కూడా ఇస్తాయి.
ఓకే.
అయితే మరి జాగ్రత్తలు ఏమిటి అంటే ఈ సమయంలో అంటే ఈ ధనస్సు వారికి రెండులో గ్రహాలు తిరిగేటప్పుడు ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కాస్త చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఈ నాలుగో స్థానాధిపతి గురువు ఎవరైతే ఉన్నారో ఇతను ఇక్కడ నీచపడి ఉన్నాడు. నీచపడి అంటే వక్రించి ఉన్నాడు. సో అందుకని ఇది లగ్నాన్ని చూస్తున్నప్పుడు ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రెండో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు విదేశీ సంబంధించిన విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి వీరు. ఇన్వెస్ట్మెంట్స్, విదేశాలు వీటికి సంబంధించిన విషయంలో. ఇక వీరికి కుంభం వారి ఈ ధనస్సు వారికి కుంభంలో సంచరిస్తాయి గ్రహాలు. పద్దెనిమిది ఫిబ్రవరి నుంచి మార్చి పద్నాలుగు వరకు కుంభంలో ఉంటాయి గ్రహాలు.
ఓకే.
సో పద్దెనిమిది ఫిబ్రవరి నుంచి మార్చి పద్నాలుగు వరకు ఉండేటువంటి గ్రహాలు ధైర్యాన్ని, పరాక్రమాన్ని ఇస్తూ ఉన్న ప్రదేశం నుంచి మార్పును కూడా ఇస్తుంది. చెప్పాలంటే వ్యాపార అభివృద్ధిని ఇటువంటి విషయాలను కూడా ఇస్తుంది చెప్పాలంటే. ఓకే, అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సమయంలో మాత్రం ఫ్రెండ్స్తోని షేర్ మార్కెట్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎలా అయిపోతుంది అంటే అంటే ధైర్యం అధికంగా ఉన్నప్పుడు ఒక్కోసారి రాంగ్ స్టెప్ కూడా పడుతూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ కాల్సర్ప యోగంలోకి వెళ్తున్నాయి కదా, అందుకని.
ఓకే. హ్మ్.
ఇక ఇదే ధనస్సు వారికి మీనరాశిలో నాలుగు గ్రహాలు వస్తాయి.
హ్మ్.
ఎప్పుడు అది అంటే పద్ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు అంటే పదకొండు ఏప్రిల్ నుంచి పదహారు ఏప్రిల్ మధ్యలో. అంటే ఒక పదకొండు అనే కాదు, ఓ రెండు మూడు రోజులు అటు రెండు మూడు రోజులు ఇటు కూడా తీసుకుందాం దాన్ని. ఎందుకంటే మనకి గ్రహం ఎప్పుడు కూడా అది ఎంటర్ అవ్వగానే ఇవ్వాలని రూల్ లేదు, ముందు కూడా ఇస్తుంది ఒక్కోసారి.
హ్మ్.
ఈ సమయంలో అంటే ధనస్సు వారికి నాలుగో స్థానంలో చతుర్గ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు వీళ్ళు ఏవైతే వేద విద్యలు, దేవతా సంబంధించినవి, లేకపోతే spiritual రిలేటెడ్ సంబంధించిన ఎడ్యుకేషన్స్ చదవడం, పుస్తకాలు చదవడం, లేకపోతే వీళ్ళు నార్మల్గా చేసే ఎడ్యుకేషన్ విషయంలో కూడా బాగా గ్రోత్ రావడము. ఇక్కడేమో అమ్మిస్తే ఐదు గ్రహాలు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడేమో మళ్ళీ ఇంకోటి ఏదైనా కొత్త ప్రాపర్టీని కొనిస్తాయి.
ఓకే.
వ్యవసాయదారులకు కొంత, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కొంతవరకు గ్రోత్ రావడం ఇటువంటివి ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ముఖ్యంగా క్షేత్ర దర్శనాలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఓకే, కొంచెం పేరు ప్రఖ్యాతులు కూడా ఇస్తుంది నాలుగో స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు.
హ్మ్.
అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే నాలుగులో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా ఇంట్లో నుండి ఉండే ఏదైనా చేసుకోవడం, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు, వర్క్ ఫ్రమ్ బిజినెస్, బిజినెస్ కూడా ఇంటి నుంచి చేసుకోవడం, ఇలాంటివి బాగా యోగిస్తాయి చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఇక వీరు చేయవలసిన దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి.
హ్మ్.
రెండవది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండవది లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన అండ్ నవగ్రహాల్లో రాహువు, శని, గురువు, కేతువు గ్రహాల దగ్గర దీపారాధన.
హ్మ్. హ్మ్.
మరియు అదేవిధంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటితో పాటు గోవులకి మీరు ఎంత గ్రాసము కానివ్వండి, అదేవిధంగా అరటికాయలు కానివ్వండి, బెల్లము కానివ్వండి, ఎంత తినిపిస్తూ ఉంటే ఎక్కడ నెగిటివ్ ఎఫెక్ట్స్ రాకుండా పాజిటివ్ ఎఫెక్ట్స్ ఇలా బాగా పెరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే గురుగారు.